హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మన రెసిపీ వచ్చేసి perfect real home made green chilli sauce చేస్తున్నాము. ఇది యాజ్ it is మీరు బయట షాప్లో తెచ్చిన సాస్ టెక్స్చర్లో వస్తుంది. ఇందులో వాడే ప్రతి ఇంగ్రీడియంట్స్ అందరికీ అందుబాటులో ఉండేవే, దొరికేవే. ఒక్కసారి మీరు చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచారంటే కనీసం రెండు మూడు నెలల పైనే నిల్వ ఉంటుంది. కానీ దానికి కొన్ని టిప్స్ ఉన్నాయి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. Exact sauce taste texture assure. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఐదు వందల గ్రాముల పచ్చిమిర్చిని శుభ్రంగా వాష్ చేసి తొడిమెల్ని తీసేసి చూపించినట్లుగా కట్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. దీంట్లోనే యాభై గ్రాముల అల్లము, పదహైదు వెల్లుల్లి రెబ్బలు, రెండు వందల యాభై ఎంఎల్ వాటర్ వేసి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. కరెక్ట్గా త్రీ విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూస్తే చక్కగా కుక్ అయిపోయాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి అలాగే one fifty M L vinegar, three tablespoons salt వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకొని స్ట్రైనర్లో వేసి బాగా ఇందులోని పిప్పంతా కూడా పోయే విధంగా మిక్స్ చేస్తూ స్ట్రైన్ చేసుకోవాలి. చూడండి, ఇలా పిప్పంతా కూడా పోయే విధంగా స్ట్రైన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక స్పూన్ షుగర్ వేసి టూ మినిట్స్ పాటు మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా కాస్త థిక్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ సాస్ని పూర్తిగా చల్లారాక ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టారంటే మనకు కావాలనుకున్నప్పుడల్లా స్ట్రీట్ ఫుడ్స్ తెచ్చుకున్నప్పుడు లేదా ఏవైనా స్నాక్స్ చేసుకున్నప్పుడు, ఇంకా ఏదైనా కర్రీస్లోకి కానీ బయట కొనుక్కునే పని లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో టమాటో కెచప్, మయోనీస్ని కూడా చేసి చూపించాము. ఇంకా soya sauce, red chilli sauce కూడా తప్పకుండా చేసి చూపిస్తాము. హెల్తీగా ప్రిజర్వేటివ్స్ లేకుండా మీరు సాసెస్ని ఇంట్లోనే ట్రై చేసి చూడండి. టేస్టీ అండ్ స్పైసీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, ఇల్లు లేని పట్నాలు, నీళ్లు లేని సముద్రాలు ఎక్కడ ఉంటాయి? మ్యాప్లో.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.